ఎటు పోతానవే? మేము బాగా రెడీ అవుతాను.
నేను మా ఫ్రెండ్స్ నాలుగు రోజులు టూర్కి వెళ్తాను.
నాలుగు రోజులు టూర్గా? ఎక్కడికి?
విజయవాడ, శ్రీకాళహస్తి, తిరుపతి, అరుణాచలం.
మరి నాకు ఈ నాలుగు రోజులు తిండి ఎట్లనే?
పక్కింట్లో తినండి. ఎందుకు అట్లా చూస్తాను?
నాతోనే మాట్లాడుతున్నావా లేక చెవులో హెడ్ ఫోన్స్ పెట్టుకొని మీ వాళ్ళతో మాట్లాడుతున్నావా అని చూస్తానా?
మీతోనే మాట్లాడతానా? మీకేమైనా భయం ఉంటే నేను వచ్చేదాకా వాళ్ళ ఇంట్లోనే ఉండండి. నాకు లేట్ అవుతుంది, నా కోసం వాళ్ళు నిలబడ్డారు, నేను పోతానా.
అగో, రోజా వాళ్ళ తమ్ముడు నాకెందుకు ఫోన్ చేస్తాను? హలో.
హలో, వంట రెడీ అయిపోయింది, తిందాం రండి.
అంటే ఇప్పుడు ఈ టూర్కు ఎవరెవరు పోయారు?
రోజక్క, సీతక్క వాళ్ళ ఫ్రెండ్స్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?